హైదరాబాద్‌లో అక్రమ బ్లడ్ బ్యాంకుల బాగోతాన్ని డ్రగ్ కంట్రోల్ అధికారులు బట్టబయలు చేశారు. రక్త పిశాచుల్లా మారి ప్లాస్మా అమ్మకాలతో సొమ్ము చేసుకుంటున్న బ్లడ్ బ్యాంకుల లైసెన్స్లు రద్దు చేశారు.
ప్రాణాలతో చెలగాటమాడుతున్న బ్లడ్ బ్యాంకుల మాఫియాపై తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. మనుషుల రక్తాన్ని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటోన్న కేటుగాళ్ల పనిపడుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని శ్రీకర, న్యూలైఫ్ బ్లడ్ బ్యాంకుల లైసెన్సులు రద్దు చేశారు. అనుమతులు లేకుండా బ్లడ్ బ్యాంకులు నిర్వహించడమే కాకుండా ప్లాస్మా బ్లాక్ లో అమ్ముతున్నట్లు దర్యాప్తులో తేలడంతో అధికారులు కఠిన చర్యలు తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లోని పలు బ్లడ్ బ్యాంకులపై డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడులు చేశారు. ఈ క్రమంలోనే మూసాపేట బాలాజీనగర్లోని హీమో ల్యాబొరేటరీస్ లో చేపట్టిన తనిఖీల్లో అక్రమంగా బ్లడ్, ప్లాస్మా, సీరం నిల్వలు లభ్యమయ్యాయి. సంఘటన స్థలం నుంచి భారీగా ప్లాస్మా యూనిట్స్ ను స్వాధీనం చేసుకున్నారు. బ్లడ్ బ్యాంకుల ద్వారా సేకరించిన రక్తం నుంచి ప్లాస్మా, సీరం తీసి రీప్యాకింగ్ చేసి విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. సేకరించిన హ్యూమన్ ప్లాస్మాను బ్లాక్ మార్కెట్లో వేలకు వేలు అమ్ముతున్నట్లు తెలిసింది. మూసాపేటలోని హీమోల్యాబ్ కేంద్రంగా 8 ఏళ్లుగా దందా జరుగుతున్నట్లు గుర్తించారు. దాంతో అక్రమంగా ప్లాస్మా అమ్ముతున్న ముఠాను అరెస్ట్ చేశారు. ఈ రాకెట్ వెనుక ఇంకా ఎవరున్నారనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేయడంతో గుట్టు రట్టయింది. నిందితుడు రాఘవేంద్ర నాయక్ను విచారించడంతో మొత్తం డొంక కదిలింది.